సామాజిక న్యాయం కోసం గళమెత్తిన సామాన్యుడి స్వరం Kapunadu.
ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జనసేనాని పవన్ కళ్యాణ్ గారి విశ్వరూపం, పవన్ కళ్యాణ్ గారి ఫోబియాతో రాష్ట్ర ప్రభుత్వం అరాచకత్వం. ఈ రోజున బస్సే రూట్ లేని ఇప్పటం గ్రామంలో నూట ఇరవై అడుగుల రోడ్డుల విస్తరణ అనేది హాస్యాస్పదం. మరి ఈ రోజున జరిగినటువంటి సన్నివేశాలు చూస్తుంటే పోలీసు వ్యవస్థ మీద తిరగబడుతున్న జనం, దయామయుడు పవన్ అని కీర్తిస్తూ దుర్మార్గుడు జగన్ అని ద్వేషిస్తున్నటువంటి ప్రజలు. ఈ రోజు ఇప్పటం గ్రామ మహిళలు అబల కాదు సబలా నిరూపించారు. వాళ్ళ ఇళ్లను కూల్చివేసినా కూడా కించిత్ బాధ కనబడకుండా ఇవాళ జనసేనాని పవన్ కళ్యాణ్ గారిని స్వాగతించిన తీరు అభినందనీయం. మరి ఈ రోజున ఆ మహిళల యొక్క ధైర్యం ఈ రాష్ట్ర ప్రజలకి ఒక నిదర్శనం. ఇవాళ ఇప్పటం గ్రామ ప్రజలు చూపించినటువంటి ఆ ధైర్యం కాపు జాతికి ఒక ఆదర్శం. వైజాగ్ని రాజధాని చేస్తానటువంటి మీరు ఇవాళ వైజాగ్లో సైతం నూట ఇరవై అడుగుల రోడ్లు లేనటువంటి పరిస్థితి. అలాంటిది ఒక మారుమూల గ్రామం ఇప్పటంలో నూట ఇరవై అడుగుల రోడ్డు విస్తరణ నెపంతో ఇళ్ళని కేవలం అక్కడ కాపు కుటుంబాలు ఉన్నాయన్నటువంటి ద్వేషంతో, కులం మీద కక్షతో, అధినాయకుడి మీద పగతో మీరు చేసినటువంటి ఇవాళ విధ్వంసం ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా గమనిస్తూనే ఉన్నారు. ఇటువంటి కక్షపూరిత చర్యలు మీరు మున్ముందు చేసుకుంటూ వెళ్తే జరగబోయే పరిణామాలు చాలా తీవ్రం. ఏమైపోయారు మొన్న మాట్లాడేటువంటి ఈ కాపు మంత్రులు, ఎమ్మెల్యేలు? నోట్లో ఏం పెట్టుకున్నారు? ఈ రోజున ఏం చూస్తున్నారు? ఇక్కడ జరుగుతుంది. ఆ గ్రామంలో ఇళ్లను కూల్చివేసిన తర్వాత వాళ్ళని కలుద్దామని, వాళ్ళని ఓదార్దామని పవన్ కళ్యాణ్ గారు వెళ్తుంటే ఇవాళ పవన్ కళ్యాణ్ గారిని సైతం కంచెలు వేసి బారికేడ్లు అడ్డుపెట్టి అడ్డుకున్న మీకు కనపడతలేదా? ఖండించరా ఈ సందర్భాన్ని, ఖండించరా ఈ సన్నివేశాన్ని? ఉండరా కాపు మహిళలకి, కాపు ప్రజలకి అండగా ఉండరా మీరు? ఇటువంటి చర్యలు చూస్తూ ఊరుకునే పరిస్థితిలో ఇవాళ కేవలం కాపు కులం మీదే కాదు, ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు అన్ని కులస్తులకి అందరికి కూడా ఆ యొక్క భయానకాన్ని చూసి ఈ రోజున మనం ఒక హిట్లర్ పాలనలో బతుకుతున్నాం అన్నటువంటి భావన ఈ రోజున రాష్ట్ర ప్రజలకు కలిగింది. మొన్న ఎప్పుడో ఒక మంత్రి, ఒక ఎమ్మెల్యేనో ఏదో మాట్లాడాడు, పవన్ కళ్యాణ్ గారు రెండు వందల పుస్తకాలు చదివాడంట, వంద పుస్తకాలు చదివాడంట అని హాస్యాస్పదంగా మాట్లాడాడు. చదివించండి అయ్యా మీ జగన్కి ప్రజాస్వామ్యం అన్న పుస్తకాన్ని తీసుకెళ్ళి చదివించండి, అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని తీసుకెళ్ళి చదివించండి. రాష్ట్ర ముఖ్యమంత్రి ఏ విధంగా ఉండాలి, ఈ రాష్ట్ర ప్రజల్ని ఏ విధంగా కాపాడాలి, ఈ రాష్ట్ర ప్రజల కోసం ఏ విధంగా ఉండాలి అనేటువంటి పుస్తకాలు ఎన్నో ఉన్నాయి, అవి తీసుకెళ్ళి చదివించండి. నియంతృత్వ పాలనలో ఈ రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు నలిగిపోతున్నారు. రాబోయే రోజుల్లో వస్తున్నాయి వస్తున్నాయి జగన్నాథ రథచక్రాలు. ఆ జగన్నాథ రథచక్రాల కింద పడి మీరు నలిగిపోవటం, భూస్థాపితం అవటం ఖాయం అని చెప్పి కళ్ళ కట్టినట్టు కనబడుతుంది. ఎప్పటికైనా ఈ రాష్ట్ర ప్రభుత్వం, ఈ ముఖ్యమంత్రి ఇలాంటి వ్యవహారాలను మానుకొని ఈ రాష్ట్ర ప్రజలకి ఏది శ్రేయస్కరమో ఆ విధంగా ఆయన దృష్టి పెట్టాలని చెప్పి కోరుకుంటూ, ఇటువంటి చర్యలే ముందు ముందు జరిగితే జరిగేటువంటి తీవ్ర పరిణామాలకి మీరు కూడా సిద్ధంగా అని చెప్పి తెలియజేస్తున్నాం. మీ సోడిశెట్టి కృష్ణప్రసాద్, ఉపాధ్యక్షుడు, అఖిల భారత చిరంజీవి యువత.
Please subscribe our channel.